ఆత్మనిర్భర్ భారత్ అని ఉద్యోగాలు లేక నిరుద్యోగులు టిఫిన్ బండ్లు, చాయ్ హోటళ్లు తెరిచినంత అలకగా సొంత పోలీస్ స్టేషన్లు కూడా తెరుస్తున్నారు. పైరవీలు పైసలు లేకుండా పోలీస్ స్టేషన్ పోయి కేసులు పెట్టుడు కష్టం, కానీ కొత్త పోలీస్ స్టేషన్ తెరుసుడు ఈజీ అన్నట్టు అయిపోయింది. ఢిల్లీని ఆనుకునే ఉన్న నోయిడా సెక్టార్ 70 కాడ గదే పని చేసిరు ఆరుగురు బద్మాషిగాళ్ళు. ఇక మరి పోలీసు వాళ్ళకు పని భారంతో ఎక్కువ కేసులు చూసుడు వీలైతలేదు అనుకున్నారో ఏందో గానీ సగం కేసులు మనం కూడా పడితే వాళ్ళ పని అలకగా అయిపోతుంది, మనకు 4 రూపాయలు వస్తాయి అన్నట్టే 10 రోజుల కింద పోలీస్ స్టేషన్ తెరిచిరట. పేరు కూడా చూడురి, International Police and Crime Investigation Bureau అట. ఇండియాలో ఇప్పుడు స్టార్టప్ల సీజన్ నడుస్తున్నది కదా, కానీ ఇసొంటి ఇంటర్నేషనల్ పోలీస్ స్టేషన్ అనే స్టార్టప్ పెట్టాలనే ఐడియా వీళ్ళకి ఇట్లెందుకు వచ్చిందని ఆలోచించే బదులు మనకెందుకు రాలేదని మంది సిగ్గుపడేటట్టు చేసిరు. మరి ఉత్తుత్తి పోలీస్ స్టేషన్ను నిజమని నమ్మాలంటే అన్ని కరెక్టే ఉండాలి కాబట్టి రబ్బర్ స్టాంపులు, ఐడి కార్డులు, లెటర్ హెడ్డులు, కాగితాలు, లోగోలు అంత పర్ఫెక్ట్ సెటప్ చేసిరు. అంతేనా, వీళ్ళది నిజమైన ఇంటర్నేషనల్ పోలీస్ అని మంది నమ్మాలంటే ప్రూఫ్లు ఉండాలి కాబట్టి కేంద్ర మంత్రిత్వ శాఖలకు చెందిన సర్టిఫికెట్లు, ఇంటర్పోలు, ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ సంస్థలతోటి పనిచేస్తున్నట్టు కాగితాలు ఆని దొంగ పుట్టించి పక్కాగా పెట్టుకున్నారు దగ్గర.